Hi అండి, మీ శ్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజైతే మీకు ఒక మంచి ఫ్రై రెసిపీని అయితే షేర్ చేయబోతున్నాను. ఈ ఫ్రై అయితే 3-4 డేస్ అసలే పాడవదు. సొరకాయ పొట్టు ఫ్రై అండి. నార్మల్గా సొరకాయ కర్రీ చేసుకొని తింటాము, సొరకాయ సల్లా సాంబార్ చేసుకొని తింటాము, సొరకాయ పులుసు పెట్టుకుంటాము. కానీ దాని మీద ఉన్న పొట్టు పనికిరాదు లేని చెత్తలో పడేస్తాం కదా, ఆ పొట్టు ఫ్రై మీకు ఈరోజు చూపించబోతున్నాను. నార్మల్గా సొరకాయ కంటే ఎక్కువ పొట్టులోనే ఫైబర్ శాతం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. సొరకాయ పొట్టుని మనం పీల్ తీసేసిన తర్వాత చాలా నల్లబడిపోతుంది కదా, వాటర్లో సొరకాయ పొట్టును వేసేసి చక్కగా 2 టైమ్స్ మనం ఫ్రెష్గా కడిగేసిన తర్వాత వీలైనంత వరకు టైట్గా పిండేసి ప్లేట్లో పెట్టేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి నాన్ స్టిక్ కడాయిలో జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఈ సొరకాయ పొట్టును వేసేసుకొని పొడి పొడిగా అయ్యేంత వరకు, విడివిడిగా అయ్యేంత వరకు మనం చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మీరు గమనించండి, తడి లేకుండా క్రిస్పీగా పొడి పొడిగా అయ్యేంత వరకు ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోయింది చూడండి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నాన్ స్టిక్ కడాయిలోకి జస్ట్ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసేసుకొని ఈ పచ్చిమిర్చి ఆనియన్ కూడా పచ్చివాసన పోయేంత వరకు, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు చక్కగా కలుపుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి ఇక్కడ 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి. ఇలా పసుపు వేయగానే ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయిపోయి దగ్గర పడిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న సొరకాయ పొట్టుని మరొకసారి ఇందులో వేసేసుకొని ఈ ఆనియను, పచ్చిమిర్చి, ఈ పొట్టు అనేది ఆయిల్ లేకుండా ప్యాన్ కత్తుకోకుండా పొడి పొడిగా క్రిస్పీగా అయ్యేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనం తక్కువగా ఆయిల్ వేసాం కాబట్టి ఆల్రెడీ అవి మనకు క్రిస్పీగానే వచ్చేస్తాయి. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు మినపప్పు వేసుకోవాలి. ఈ మినపప్పు కూడా ఒక 5-10 నిమిషాలు, జస్ట్ ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. ఈ పప్పుని కూడా దాంట్లోనే ఇలా వేయించాలి. పప్పు అయితే అసలే మెత్తబడదు, మనకు తినేటప్పుడు పంటికి అది కరకరగానే క్రిస్పీగా తగులుతూ ఉంటుంది. ఇలా ఒక 5 నిమిషాలకు ఫ్రై చేసేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని ఈ సాల్ట్ అంతా ఆ పొట్టుకు పట్టే విధంగా ఒక 5 నిమిషాల వరకు చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పొడి పొడిగా వచ్చేంత వరకు కలుపుకుంటే ఎంతో టేస్టీగా సొరకాయ పొట్టు ఫ్రై రెడీ. చూడడానికి సింపుల్గా ఉంటుంది కానీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగన్నంలోకి, పప్పుచారన్నంలోకి సైడ్ డిషెస్గా ఈ సొరకాయ పొట్టు ఫ్రై చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.